aamis.
ये है गुमराहों का रास्ता, मुस्कानें झूठी।
అతి తెలివి వింత పోకడ్లకి పరాకాష్ట అనే మాట సహజంగా వింటూ ఉంటాం. ఇంకా వ్యంగ్యంగా చెప్పాలంటే పిచ్చి పీక్స్కి పోయినప్పుడు మనిషి ఏం చేస్తాడో, ఎలా ప్రవర్తిస్తాడో అతనికే తెలియదు. ప్రపంచంలో కొంతమంది మనుషులు చేసే పనులు, ప్రవర్తించే తీరు, అది కూడా ఉన్నత చదువులు చదువుకున్న మనుషుల మూర్ఖపు తెలివి చూస్తే బహుశా ఈ మాట నిజమే అనిపిస్తుంది. మనిషికి కావలసిన తిండి, నిద్ర, ఆకలి ఈ మూడు ఏ స్థాయిలో ఉండాలో ఆ స్థాయిలో ఉండాలి. ఇందులో ఏ ఒక్కటి స్థాయికి మించి మనిషి మృగల్లా అలవాటు పడితే చివరికి తన చావు తాను కొని తెచ్చుకున్నట్టే అని చెప్పొచ్చు. సరిగ్గా ఇదే కాన్సెప్ట్ తో అస్సామీ భాషలో aamis అనే చిత్రం 2019లో భాస్కర్ హజారికా దర్శకత్వంలో వచ్చింది. aamis అంటే అస్సామీ భాషలో మాంసాహారి అని అర్థం. ఆర్గాదీప్ బారవ్, లిమాదాస్ ప్రధాన పాత్రలో విడుదలైన ఈ సినిమా ట్రిబేకా ఫిలిం ఫెస్టివల్లో ఉత్తమ వివరణాత్మక కథా చిత్రంగా 5 సార్లు నామినేట్ అయిన సినిమాగా గుర్తింపు తెచ్చుకుంది.
झूठी है, पहचाने झूठी है।
ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే సుమన్ అనే పోస్ట్ గ్రాడ్యుయేట్ సైన్స్ విద్యార్థి మాంసాహారం ఇష్టంగా తినే వ్యక్తులపై PhD research చేస్తూ ఉంటాడు. వారికి మీట్ క్లబ్ అనే ప్రత్యేకమైన మాంసాహార బృందం కూడా ఉంటుంది. ఆ క్లబ్తో రకరకాల జంతువుల యొక్క మాంసం తీసుకొస్తూ రీసెర్చ్తో పాటు అతని స్నేహితులతో కలిసి తింటూ ఉంటారు. ఈ క్రమంలో సుమన్ స్నేహితుడు ఒకరు ఎక్కువ మాంసం తినడం వల్ల ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఈ క్రమంలో అతని ఇంటి దగ్గర ఉన్న లేడీ డాక్టర్ నిర్మల ఇంటికి వెళ్తాడు. కాకపోతే ఆ డాక్టర్ నేను చిన్నపిల్లల డాక్టర్ని, వైద్యం చేయలేనని చెప్పడంతో మీరు ఎలాగైనా రావాలని పట్టుపట్టి సుమన్ ఆమెని రూమ్కి తీసుకెళ్తే హెల్త్ చెక్ చేసి కొన్ని మందులు రాసిస్తుంది. ఇక వీరిద్దరి పరిచయం ఇక్కడే మొదలవుతుంది. వీరి పరిచయంలో భాగంగా నిర్మల కూడా నాకు మాంసం అంటే చాలా ఇష్టం అని చెప్పడంతో సుమన్ ఆమెకి ప్రతిరోజు రకరకాల జంతువుల మాంసాహారాల్ని రుచి చూపిస్తూ ఉంటాడు. మరోవైపు సుమన్కి ఇంతియాజ్ అనే మరో ఫ్రెండ్ ఉంటాడు. అతన్ని అన్నలా భావిస్తూ ఉంటాడు. అతనికి కూడా జరిగిన విషయం మొత్తం చెప్తాడు. సుమన్కి ఇంతియాజ్ మాత్రం తనకి పెళ్ళయిందని, ఆమెతో తక్కువ మాట్లాడుతూ ఉండమని సలహా ఇస్తాడు. కానీ సుమన్ అవేవీ పట్టించుకోకుండా ఆమెకి రోజు ఏదో ఒక రకమైన మాంసం ఇస్తూనే తెలియకుండానే ఆమెపై ఇష్టం పెంచుకుంటాడు. అలా ఆమెని రోజు కలవటం, ఏదో కొత్త రకమైన మాంసాహారం రుచి చూపించడం, వీలైనప్పుడల్లా చాటింగ్ చేసుకోవడం, ఇలా కొంతకాలం కొనసాగుతుండగా నిర్మల కూడా అతనిపై తెలియని ఫీలింగ్స్తో ఇష్టాన్ని పెంచుకుంటుంది.
ये है गुमराहों का रास्ता, मुस्कानें झूठी है।
ఒకరోజు తన స్నేహితురాలు నీకేమైందని, ఎందుకు నాతో సరిగ్గా టైం స్పెండ్ చేయట్లేదని ప్రశ్నించడంతో నిర్మల సుమన్ గురించి జరిగిందంతా చెప్తుంది. వెంటనే ఆమె స్నేహితురాలు నీకేమైనా మెంటలా, నీకు పెళ్లైన విషయం మర్చిపోయావా, పిల్లలు ఉన్న విషయం గుర్తులేదా అని తిడుతుంది. కానీ నిర్మల అవేవీ పట్టించుకోకుండా కుదిరినప్పుడల్లా సుమన్ని కలుస్తూ వారి ప్రాంతాల్లో ఉన్న హోటల్స్ లో రకరకాల మాంసాహారాన్ని రుచి చూస్తూ ఉంటారు. ఒకరోజు డ్యూటీపై క్యాంపుకు వెళ్లిన నిర్మల భర్త దిలీప్ చాలా రోజుల తర్వాత ఇంటికి వస్తాడు. ఇక భర్త కోసం ప్రేమతో రకరకాల ఐటమ్స్ వండి పెడుతుంది నిర్మల. కానీ ఆమె మాత్రం తినదు. ఆ రోజు రాత్రి నిద్రలో లేచి ఫ్రిడ్జ్లో ఉన్న పచ్చి మాంసాన్ని తింటుంది. అది చూసిన దిలీప్ ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నావు, చేసిన వంటకాలు తినకుండా మాంసం తినటం ఏంటి అని ఆశ్చర్యపోతాడు. దాంతో నిర్మల జరిగిన విషయం మొత్తం చెప్తుంది. తనకి సుమన్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడని, అతను రోజు తన కోసం వివిధ రకాల మాంసాలను తీసుకొస్తున్నాడని చెప్పడంతో ఇదంతా విన్న ఆమె భర్త దిలీప్ సుమన్ని డిన్నర్కి ఇంటికి రమ్మని చెప్తాడు. మరుసటి రోజు సుమన్ వారి ఇంటికి వెళ్లి దిలీప్ని పరిచయం చేసుకుంటాడు. దిలీప్ సంతోషంగా ఫీల్ అవుతూ ఈ రోజు మా ఇంట్లో స్పెషల్గా నాన్ వెజ్ వండామని డిన్నర్ చేద్దామంటూ అడగగా సుమన్ మాత్రం నేను కేవలం కుక్కలు, నక్కలు, పిల్లులు, బల్లులు, ఎలుకలు తినాలనుకుంటున్నానని తలతిక్క సమాధానం ఇస్తాడు. దీంతో దిలీప్ ఆశ్చర్యపోగా నిర్మల మాత్రం చాలా సంతోషిస్తుంది. ఎలాగైనా ఈ ఐటమ్స్ తినాలని మనసులో అనుకుంటూ ఆనందపడుతుంది. ఇక తర్వాతి రోజు మళ్ళీ ఎప్పట్లాగానే సుమన్, నిర్మల ఒక హోటల్లో మీట్ అవుతారు. అప్పుడు నిర్మల మాట్లాడుతూ నేను రోజూ తినే ఆహారమే తింటున్నాను, కొత్తగా ఏదైనా తినాలని బాధపడుతూ చెప్తుంది. దీంతో సుమన్ తనని ఎలాగైనా సంతోషపెట్టాలని ఏదైనా కొత్త రకమైన మాంసాహారం తినిపించాలని అనుకుంటాడు. అలా ఆలోచిస్తూ విచిత్రంగా తన శరీరంలోని తొడ భాగంలోని ముక్కను కోసి స్పెషల్ వంటకం ద్వారా ఆమెకు రుచి చూపించాలనుకుంటాడు. అలా అనుకుని వెంటనే తన స్నేహితుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి తొడభాగం కోయమని చెప్తాడు. సుమన్ స్నేహితుడు ఆశ్చర్యపోయి ఏం మాట్లాడుతున్నావురా, నీకు పిచ్చి పట్టిందా అని గొడవకు దిగుతాడు. అయినా ఎంత చెప్పినా వినకుండా సుమన్ పట్టుబట్టడంతో ఇక చేసేదే లేక తన స్నేహితుడు మత్తుమందిచ్చి తొడ కొంత భాగాన్ని కోసిస్తాడు. ఇక సుమన్ ఆ మాంసంతో స్పెషల్ డిష్ ప్రిపేర్ చేసి నిర్మలకి రుచి చూపించడంతో నిర్మల ఆ మాంసాన్ని మొదటిసారి తినడంతో ఇదేంటి చాలా విచిత్రంగా ఉందంటూ అడిగితే అది నా తొడ మాంసం అంటూ చెప్తాడు. దాంతో నిర్మల చాలా రుచికరంగా ఉందని, ఇలాంటి మత్తెక్కిచ్చే పదార్థం నాకు రోజూ తినాలని ఉందని చెప్తుంది. అలా సుమన్ తనని ఆనందపరచడం కోసం మళ్ళీ ఒకటి రెండు సార్లు తన తొడ భాగంలో మాంసాహారాన్ని కోసి ఆమెకు వండి పెడతాడు. ఆమె కూడా సుమన్పై ప్రేమతో తన పిక్క భాగాన్ని కోసి అతనికి వండి పెడుతుంది. ఇలా వీరి ప్రవర్తన విచిత్రంగా కొనసాగుతుంది. ఒకరోజు నిర్మల మనం రోజు మనిషి మాంసాన్ని కొంచెమే తింటున్నామని, నాకు ఏమాత్రం సరిపోవట్లేదని, ఎక్కువ మాంసం తినాలని గొడవ చేస్తుంది. అలా ఒకరోజు నిర్మల తన ఆసుపత్రిలో ఉన్న మార్చురీకి తీసుకెళ్లి అక్కడ ఉన్న చనిపోయిన వ్యక్తి శరీరాన్ని ఇది ఫ్రెష్గా ఉందని కోయమంటూ సుమన్కి చెప్తుంది. అలా చేయకూడదని సుమన్ నిరాకరించడంతో ఆమెతో గొడవ పడి బాధపడుతూ అర్ధరాత్రి సమయంలో రిక్షాలో వెళ్లిపోతాడు. అలా రిక్షా అతన్ని ఎవరూ లేని నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లమని చెప్తాడు. అక్కడికి తీసుకెళ్లిన వెంటనే వెనక నుంచి సుమన్ రిక్షా అతనిపై దాడి చేస్తాడు. అతన్ని చంపి ఆ మాంసాన్ని నిర్మల్కి వండి పెట్టాలని డిసైడ్ అవుతాడు. ఈ క్రమంలో అక్కడికి పోలీసులు రావడంతో వెంటనే అతన్ని పట్టుకుని జైల్లో వేస్తారు. సుమన్ దగ్గరున్న ఫోన్ని తనిఖీ చేస్తే నిర్మలతో ఉన్న చాటింగ్ సందేశాలను పోలీసులు గమనిస్తారు. దీంతో ఆమెకు కూడా ఇతనితో సంబంధం ఉందని తెలియడంతో ఇద్దరినీ జైల్లో వేస్తారు. ఇక్కడితో కథ సుఖాంతమవుతుంది. ఇక ఈ సినిమా గురించి విశ్లేషించుకుంటే ఇలాంటి విపరీతమైన ధోరణితో ఉన్న కొంతమంది మనుషులు సమాజంలో ఉన్నట్టు దర్శకుడు చెప్పే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలోనే మనం సహజంగా నిజ జీవితంలో మట్టిని, రాళ్లని, గాజు ముక్కల్ని, ఇనుప ముక్కల్ని తినే విచిత్రమైన మనుషుల్ని చూస్తూ ఉంటాం. వారు ఎందుకలా ప్రవర్తిస్తున్నారు అంటే వైద్యశాస్త్రంలో రకరకాల కారణాలున్నాయి. దాంతోపాటు పిచ్చి ముదిరినప్పుడు ఇలా ప్రవర్తిస్తారని చెప్తుంటారు వైద్యులు. అలాగే ఈ సినిమాలో నిర్మలా, సుమన్ కూడా అదే విధంగా జంతువుల్లా ప్రవర్తిస్తూ మితిమీరిన మాంసం తినడమే కాకుండా ఆఖరికి మనిషి మాంసాన్ని తినడానికి దిగజారుతారు. నిజానికి అడవిలోని మనుషులు మాత్రమే వారికి ఏమీ తెలియదు, అజ్ఞానులు కనుక ఈ విధంగా ప్రవర్తిస్తారు తప్ప నాగరిక ప్రపంచంలో బ్రతుకుతున్న మనుషులు ఎవరూ కూడా ఇలాంటి ప్రవర్తనతో ఉండరని, ముఖ్యంగా చదువుకున్న మనుషులు నిర్మల లాంటి డాక్టర్, సుమన్ లాంటి PhD విద్యార్థులు అసలు ఉండకూడదని, వీరు సమాజానికి ఆదర్శంగా ఉండాలి తప్ప చదువు ఎక్కువైన తర్వాత పిచ్చివారిలా ప్రవర్తిస్తే అడవి మనిషికి చదువుకున్న మనిషికి ఎలాంటి తేడా ఉండదని చెప్తూ ఈ మాటని నిజం చేస్తూ దర్శకుడు కథలో భాగంగా వివరణాత్మకంగా చూపించిన స్క్రీన్ ప్లేతో దర్శకుడు ఆకట్టుకున్నాడు. ఆయన అంతర్లీనంగా చెప్పిన సందేశాన్ని ప్రేక్షకులు గమనించవచ్చు. ఏది ఏమైనా ఇలాంటి కథ వినడానికి చూడటానికి విచిత్రంగా అనిపించినా ఇలాంటి సంఘటనలు మన సమాజంలో జరుగుతున్నాయని, మనిషి రోజు రోజుకి మృగంలా తయారవుతున్నాడనే విషయాన్ని ప్రతి మనిషి చివరిగా ఈ సినిమా ద్వారా తెలుసుకోవాలి.